హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. నేను ఈరోజు అయితే బ్రెడ్ హల్వా ప్రిపేర్ చేస్తున్నాను. అంటే మా అమ్మాయి స్కూల్కి వెళ్ళేటప్పుడు అడిగిందనమాట, అమ్మ నేను సాయంత్రం స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఏమైనా స్వీట్ చేసి ఉంచమ్మని. అయితే ఇంట్లో బ్రెడ్ ఉంది, ఇంకా సర్లే అని చెప్పేసి తను అడిగింది కదని నేనైతే బ్రెడ్ హల్వా ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడు స్కూల్ నుంచి రాగానే ఫస్ట్ అడిగిద్ది అనమాట, అమ్మ ఇంట్లో ఏమన్నా స్వీట్ ఉందా తింటామని. తనకి స్వీట్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. అది ఏ స్వీట్ అయినా కానీ చాలా ఇష్టంగా తింటుంది అనమాట. కానీ మా చిన్న అమ్మాయి మాత్రం ఎక్కువ స్వీట్ ఏం తినదు, పెద్ద అమ్మాయి మాత్రం స్వీట్ అంటే చాలా ఇష్టం. ఇంకా తను అడిగింది కదా అని చెప్పేసి నేనైతే వాళ్ళ బ్రెడ్ హల్వా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొంతమంది అంటారు బ్రెడ్ హల్వాకి నెయ్యి ఎక్కువ పట్టిద్దని, ఏం అవసరం లేదు, ఒక్క స్పూన్ నెయ్యి అయినా కానీ వేసేసి బ్రెడ్ హల్వా చేయొచ్చు. కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ నెయ్యి వేసామనుకో తినాలనిపించదు, ఎగుటుగా ఉంటుంది అనమాట. అలా కాకుండా కొద్దిగా నెయ్యి వేసి చేసుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఎక్కువ నెయ్యి కాకుండా ఒక స్పూన్ నెయ్యి అయితే వేసేసి బ్రెడ్ హల్వా అయితే చేశాను. చాలా చాలా టేస్ట్గా ఉంది. ఇవాళ ఇంటర్నేషనల్ యోగా డే కాబట్టి మా అమ్మాయి వాళ్ళైతే పొద్దున్నే 5:30కే లేసేసి కాసేపు అయితే ఇద్దరు యోగా చేశారనమాట. నన్ను మా వారిని కూడా యోగా చేయమన్నారు. మేము చేయలేమ్మా మీరు చేయండి అంటే వాళ్ళిద్దరు పొద్దున్నే లేచి చేశారు. కానీ చిన్న అమ్మాయి మాత్రం ఎప్పుడైనా కానీ యోగా చేస్తూ ఉంటుంది అనమాట. స్కూల్లో వాళ్ళ స్కూల్లో మార్నింగ్ చేపిస్తూ ఉంటారు. అందుకని చెప్పేసి తను చేసే ఆసనాలన్నీ ఇంట్లో చేస్తూ ఉంటుంది. ప్రతిరోజు చేయదు, ఎప్పుడైనా తనకు గుర్తొచ్చినప్పుడు మాత్రం ఎలా చేయాలమ్మా ఎలా చేయాలని చూపిస్తూ ఉంటుంది అనమాట నాకు కూడా. మా పెద్ద అమ్మాయి మాత్రం ఈరోజు పొద్దున్నే లేచి అయితే మాత్రం ఇద్దరు చెరోక కాసేపు అయితే యోగా చేశారనమాట. యోగా మ్యాట్ ఒక్కటే ఉంది, ఇక దానికాడ ఇద్దరు ఎక్కడ తన్నుకుంటారని చెప్పేసి నేనైతే ఇద్దరికి యోగా మ్యాట్ ఇవ్వకుండా మామూలుగా చేయించాను. ఇద్దరు చేశారు. ఇవాళ యోగా డే అమ్మ, స్కూల్లో స్పోర్ట్స్ యూనిఫామ్ వేసి రమ్మన్నారని చెప్పేసి మా చిన్నమ్మాయి అయితే స్పోర్ట్స్ యూనిఫామ్ వేసుకుని వెళ్ళింది. పెద్ద అమ్మాయి మామూలు యూనిఫామ్లోనే వెళ్ళింది. ఇంకా ఇవాళ స్కూల్లో ఏమేమి చెప్పారో, యోగా ఎలా చేయించారో ఇంటికి వచ్చి అయితే మాత్రం ఇంటి దగ్గర మాత్రం మా చిన్నమ్మాయి ప్రాక్టీస్ చేసిద్ది, మా చేత కూడా చేయించిద్ది అనమాట. అలా ఉంటుంది, ఏది మర్చిపోదు. స్కూల్లో ఏం జరిగినా ఏం చెప్పినా ఎవరైనా ఏమన్నా వేసుకొచ్చుకున్నా కొత్త వస్తువులు ఏమన్నా తెచ్చుకున్నా కానీ ఇంటికి వచ్చిన తర్వాత చెప్తా ఉంటుంది, వాళ్ళు పలానా తెచ్చుకున్నారు మనం కూడా తెచ్చుకుందామమ్మా బాగుంటుంది అని అలా చెప్తే అలా యాక్టివ్గా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి మా చిన్నమ్మ ఏదన్నా అడిగిందంటే మాత్రం ఖచ్చితంగా తీసుకొస్తాము, ఇద్దరికి తీసుకొస్తాము. కానీ చిన్నపిల్ల కదా అర్థం చేసుకోదని చెప్పి తనకైతే ఎక్కువ తీసుకొస్తూ ఉంటాము. సరేలే కానీ నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అసలు మర్చిపోవద్దే. బాయ్.